Hi friends, welcome to Sithara YouTube channel. రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలని చెప్పాలి. రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. అంటే ఎవరైతే రైతులు అర్హులుగా ఉండి డబ్బులు అనేది కూడా పొందలేదో వారందరి ఖాతాలో కూడా మరలా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా చాలామంది రైతుల ఖాతాలో అయితే జమ అవడం జరిగింది. అలాగే కొద్ది మా కొద్దిపాటి రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. అంటే ఎవరైతే రైతులు అర్హత ఉండి ఈ డబ్బులు అనేది కూడా పొందనట్టు పొందనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా మరలా ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల ముప్పైవ తారీఖు లోపు రైతుల ఖాతాలో కూడా అందజేయనున్నారు. అంటే మీరు వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ ఏమైనా మీకు ఎనీ ప్రాబ్లం ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే మీ యొక్క సచివాలయ కేంద్రాలని సంప్రదించినట్లయితే అక్కడ కూడా మీకు తెలియజేసి మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా మీరు ఈ నెల ముప్పై తారీఖు లోపలైతే మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీరు సాగు భూమి చేసే వాళ్ళు కావచ్చు, లేదా దేవాలయ భూములు అయితే మీరు సాగు చేసినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డుతో పాటు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది కూడా మీరు సమర్పించినట్లయితే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతు భరోసాకు సంబంధించి మీ ఖాతాలో కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి.